Hi friends, welcome to my channel. Good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే చిలుకూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని రెడీ అయ్యాం. ఇదైతే మా మమ్మీ కుట్టారు. ఫుల్ డ్రెస్ అనేది వీడియోలో చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుంది. ఇలాగా తీసి కుట్టించుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది కదా. సో ఇంకా ఇవాళ అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా చిలుకూరు అయితే వెళ్తూ వెళ్తూ వీడియో అనేది షూట్ చేస్తూ ఉంటాను. మీ అందరూ కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం అనేది చేసుకోండి. ఇవాళ అయితే తొలి ఏకాదశి కదా, సో అందుకోసమని వెళ్తున్నాం అనమాట టెంపుల్కి. ఇంక ఇప్పుడైతే కనుక వీడియో అనేది షూట్ చేస్తున్నాను.
సో చూసారు కదా, ఇదేనండి నా ఫుల్ డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి ఒక 2 ఇయర్స్ బ్యాక్ వరలక్ష్మి వ్రతానికి అయితే తీసుకున్నాను మీషోలో అయితే. దీన్ని అయితే ఇలా స్టిచ్ చేయించుకున్నాను. మేము ఇక్కడ 10 o'clock అయితే స్టార్ట్ అయ్యాము. మాకు బండ్ల మీద ఒక 1 అవర్ అయితే పట్టిందనమాట. రోడ్డు కూడా ఇది కొత్త బ్రిడ్జ్ ఏదో అన్నారు. సో చూసారా, చాలా బాగుంది. ఇంకా పక్కన కూడా ఇలాగ మొత్తం మన కోకాపేట దగ్గర అంతా కూడా ఇలాగైతే ఉందన్నమాట వ్యూ. సో ఆ రోజు వ్యూ అంతా కూడా చాలా బాగుంది. క్లైమేట్ కూడా. ఇక్కడ ఇలా బొమ్మలు అయితే అమ్ముతున్నారు ఒక సైడ్ అంతా కూడాను. ఇవి చాలా బాగున్నాయి అనమాట. ముక్మల్ క్లాత్తో చేసి అమ్ముతున్నారు. ఇంకా ఇక్కడైతే చిలుకూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆర్చ్ ఉంటుంది కదా, ఇందులోంచి అయితే మనం ఇప్పుడు లోపలికైతే వెళ్ళాలి. చాలా అంటే చాలా రష్ ఉంది. సో ఇంక ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత బండ్లు అయితే పార్క్ చేసేసుకుని ఇంకా లోపల చూసారా ఎంత జనాలు ఉన్నారో, విపరీతమైన లైన్ అయితే ఉంది. 1 o'clockతో టెంపుల్ అనేది క్లోజ్ అన్నారనమాట. మేము కరెక్ట్గా 11:30 అలా వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళి వీడియో పెద్ద షూట్ చేయడం కావాలి, ఎందుకంటే ఇంత క్రౌడ్లో వీడియో తీయడం అనేది అవ్వలేదు. లైన్లో మాత్రమే తీశాను. ఇంక ఇక్కడ మేమైతే స్వామివారికి కొబ్బరికాయలు అలాగే తులసిమాల అంటే ఇష్టం కదా, సో ఇంకా అదైతే మెడలో వేయడానికి అన్నట్లుగా తీసుకున్నాం అనమాట. ఇంకా అలాగే ఈ లైన్లోనైతే కొంచెం స్లోగా నడిచే కానీ పర్లేదు, దర్శనం అయితే ఫ్రీగానే అయ్యింది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత బాయ్స్కి సో ఇక్కడైతే కొబ్బరికాయలు అనేవి కొట్టిన తర్వాత లోపల లైన్లో దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడైతే ఇలా గోవిందనామాలు అయితే పెట్టించుకుంటున్నాను. మా తమ్ముడు చూసి నవ్వుతున్నాడు అనమాట. పిల్లలైతే అడిగారని చెప్పి ఇంకా పెట్టించాము, ఎందుకంటే అప్పటికే గుడి క్లోజ్ చేసేస్తారని కంగారుగా లోపలికైతే వెళ్ళిపోయాము అనమాట. ముందు దర్శనం అయిపోతే ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలాగేమైనా చూద్దాంలే అనేసి బయటకు వచ్చాక శివాలయము అలాగే పక్కన ఆంజనేయ స్వామి ఆలయము, కొంచెంగా షాపింగ్ అవన్నీ కూడా ఉంటే చేసుకున్నాము. అలాగే మెయిన్ ఇక్కడ ఫ్రూట్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువగా అమ్ముతున్నారు అనమాట. ఇంకా కొన్ని అలా తీసుకుని, ఎందుకంటే ఉదయం టిఫిన్ అది చేయకుండా దర్శనానికి అయితే వచ్చాము. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకుని తినేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళామన్నమాట.
ఇక్కడ చూసారు కదా! ఇంక దర్శనం అయిపోయి బయటకొచ్చాక ఇలాగ కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడ బుక్స్ అవన్నీ కూడా అమ్ముతున్నారు. అక్కడ పిల్లలకి పెన్స్ అవన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా అలాగే మేమైతే ఈ లైన్‌లో నడుస్తుండగా కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశాను. ఇంకా గోవిందా అనుకునే మొత్తం లైన్ అంతా కూడా నడిచామన్నమాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. కానీ ఆ రోజు దర్శనం చేసుకోవడం అనేది స్పెషల్ కదా! సో, ఇంకొకసారి వీలైతే ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉంటే కనుక మళ్ళీ కూడా దర్శనానికి వెళ్ళాలని కోరుకుని మనసులో కోరిక అనేది చెప్పుకున్నాము. ఇక్కడ బాగా నమ్మకం కదా! సో, చూసారా వేటు దర్శనం అని ఉంది. ఇంక ఇక్కడైతే కొంచెం ఖాళీగా ఉందన్నమాట. వీడియో తీయడానికి అదే అయ్యింది. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ లోపలికి దర్శనానికి అనేది వెళ్ళామన్నమాట. లైన్ అంతా కూడా అందరూ గోవిందనామస్మరణ చేసుకుని వెళ్ళారు. సో, చిలుకూరులో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ముందుకొస్తే ఇలాగొక మ్యూజియం అనేది ఉంది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాం. చాలా అంటే చాలా బాగుంది మ్యూజియం లోపలంతా కూడాను. సో, ఇలా ఎంట్రన్స్‌లోనే శివుని దర్శనం అయితే అయిందనమాట. చాలా చక్కగా ఉన్నారు చూడ్డానికి కూడాను. లోపల కూడా చాలా ప్రశాంతంగా ఉంది లోపలికెళ్ళేసరికి. సో, ఇంకా లోపలికి ఇలా ఆర్చ్ అయితే ఒకటుందనమాట. వెళ్ళాము. ఇందులోంచి అయితే లోపలికెళ్ళి ఒక గృహ లాంటిదుంది. అదైతే చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా బయటైతే ఇలా ఏనుగు మీద అయితే మా వాడినైతే ఎక్కిస్తారనమాట ఫోటో కోసం అని చెప్పేసి. ఈ ఏనుగులు కూడా ఎంత అందంగా ఉన్నాయో తెల్లవి. ఇంకా ఇదైతే గృహ అన్నాం కదా! సో, ఇలా గృహలోంచి అయితే లోపలికి వెళ్ళాలి పైకైతేను. వెళ్తే కనుక చాలా మంచి వ్యూ అనేది ఉంది. వెనక నుంచి మా తమ్ముడైతే షూట్ చేస్తున్నాడు. ఇంకా ముందు నేను కూడా తీసాను వీడియో క్లిప్స్ అనేవి. కానీ చీకటిగా ఉండడం వల్ల కొంచెం లైటింగ్ అయితే అంత లేదనమాట. కానీ ఈ గృహలో కూడా చాలా చల్లగా ఉంది లోపలికి వెళ్ళడానికి అది కూడాను. సో, బావుంది. ఇది ఒక రకమైన ఎక్స్‌పీరియన్స్ లాగా అనిపిస్తదనమాట. ఇలాగా గృహలోంచి వెళ్ళి ఆ శివుడిని దర్శించుకోవాలి. చాలా బావుంది ఇదైతేనే. చూసారా చుట్టుపక్కలంతా కూడా గ్రీనరీ అంతా కూడా ఉందనమాట బాగా ఎక్కువగాను. ఇంకా ఇక్కడేనండి ఇదే చాలా పెద్ద శివుని విగ్రహం అయితే ఉంది ఇక్కడైతేను. దీని చుట్టూరు కూడా ఇలాగా శివుని యొక్క ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట మొత్తం అన్నీ కూడాను. సో, ఇక్కడ ఫోటోస్ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగొచ్చాయి. ఇక్కడ నంది కూడా చాలా పెద్దదుంది వైట్ కలర్‌లోని. ఇంకా ఈ క్లైమేట్‌కి ఇలాగా చూస్తే చాలా ఆనందంగా అనిపించిందనమాట. ఎందుకంటే ఆ రోజు తొలి ఏకాదశి అవ్వడం, శివుని దర్శనం, అలాగే వెంకట్రామూర్తి దర్శనం కూడా అయ్యింది మాకైతేను. సో, ఇందులోనే ఇంకొక దీన్ని కూడా చూసారా? ఈ మొత్తం శివుడు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట చుట్టూరి కూడా. ఇక్కడైతే ఓన్లీ ఇలాగ ఈ ఆకారంలో ఉన్నట్లుగా ఉన్నారనమాట. అలాగే ఇంకా అక్కడ మొత్తం దేవుళ్ళందరూ కూడా ఉన్నారు శివుని దగ్గర. పైనైతే ఇలా ఏనుగులతో శివుడు మధ్యలో ఉన్నట్లుగా ఉన్నదనమాట. సో, ఇక్కడైతే మొత్తం అక్కడ నంది అయితే చాలా అట్రాక్షన్‌గా అనిపించింది. పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు అక్కడైతేను. ఏరియా అంతా కూడా చాలా పెద్దదుంది ఇదైతే గనక. ఇంకా అలాగే పార్ట్ 2 అనేది కూడా పెడతానండి. ఎందుకంటే అందులో అయితే మేము కమల్ధామ్ కూడా వెళ్ళాం.
సో, ఇంకక్కడైతే మొత్తం ఇలాగ బయటకనేది వచ్చాం కదా! ఇంక ఇక్కడ ఏదో చిన్న ఆఫీస్ రూమ్ లాగా ఉందనమాట ఇదంతా కూడాను. వ్యూ మాత్రం చూడడానికి అదిరిపోయిందనమాట. పిల్లలు కూడా ఫోటోస్ అవన్నీ కూడా బాగా తీయించుకున్నారు ఇంక ఇక్కడైతేను. చూసారు కదా! జనాలు కూడా బానే ఎక్కువగానే ఉన్నారనమాట. ఈ నంది మెయిన్ అట్రాక్షన్‌గా అనిపించింది నాకు, బాగా నచ్చిందనమాట ఇక్కడైతే. సో, ఇంకా మేము కమల్‌ధామ్ కూడా వెళ్ళామండి. అది ఇందులో లెంత్ ఎక్కువైపోతుంది. నేను పార్ట్ 2లో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్‌ని.